ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శంకర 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 దేవ మహదేవ ప్రభో. ఇక్కడ బాల్యస్వరూప మాతా భగవాన్ ఉపదేశించినటువంటి, ఆచరించి ఆ లీలల ద్వారా చూపించినటువంటి, శిక్షించడం ద్వారా చూపించినటువంటి, క్రియల ద్వారా చూపించినటువంటి, ఉపదేశించినటువంటి బోధల ద్వారా ఇక్కడ ధ్యానం చేస్తే చూసేవాడు, చూడబడేది, చూసేవాడి చూపు ఖాళీగా ఉన్నది, ఖాళీ అయి ఉన్నది. 13 గంటల ధ్యానంలో ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు 2 గంటలు ధ్యానం చేసాం. మధ్యలో గ్యాప్ వచ్చింది, మధ్యలో కొద్దిగా కర్ఫ్యూ సడలింపు వచ్చినట్టు కొద్దిగా ఆపాము. ఆ తర్వాత 1 నుంచి 6:30 వరకు 5.5 గంటల పాటు ఏకధాటిగా ధ్యానం చేసుకుంటే ఏమిటా ధ్యానం ఎట్టా సాగింది అనేటువంటిది కూడా ఇక్కడ స్పష్టత వస్తుంది. ఆ ధ్యానం కొనసాగింది, ఎట్టా కొనసాగిందో నడుస్తోంది. కళ్ళు తెరిచి ఉన్నా నేను నా కళ్ళు మూసివేసినట్లుగా అయింది, నేను చూడలేదు. ఆ తర్వాత కన్నులు మూతపడ్డాయి. నిద్ర కాసేపు తర్వాత మళ్ళా ధ్యానం. ఇక్కడ ఎలా సాగుతుందో చూస్తున్నాము. కన్ను యొక్క కన్ను, కన్ను యొక్క కన్ను, మూడు ఉన్నాయి కళ్ళు. కన్ను యొక్క కన్ను యొక్క కన్ను, మూడు అంటే మూడు శరీరాలు ఉన్నాయి. ఒకటి ఆ మూడో అంటే మొదటి శరీరం ఎవరిది? చూచేవాడిది. రెండవ శరీరం ఎవరిది? చూడబడేవాడిది. రెండవ శరీరం. మూడవ శరీరం ఎవరిది? చూపు, కంటి చూపు ఎక్కడుందో ఆ చూపు ఉన్న కళ్ళు, ఆ చూపు ఉండే కళ్ళ స్థానం. కాబట్టి ఇక్కడ మూడు శరీరాలు ఉన్నాయి. ఒకటి చూసేవాడి యొక్క శరీరం, రెండవది చూడబడేవాడి యొక్క శరీరం, మూడోది ఇక్కడ చూసే కళ్ళు. చూసేవాడి యొక్క శరీరం అంతరింద్రియంగా ఒక మరో అంతరింద్రియ శరీరంగా, అంతరేంద్రియ శరీరంగా ఉంది. చూడబడేవాడి యొక్క శరీరం మరో అంతరింద్రియ శరీరం, దాని యొక్క అవయవాలు, దాని వ్యవహారం. తర్వాత చూపు ఉండే కళ్ళు బహిరింద్రియ శరీరంలో ఉన్నాయి. ఇది సబ్జెక్ట్ ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ధ్యానం మొదలు పెడుతున్నాం. ధ్యానం మొదలు పెడితే చూచే కన్ను చూడాలనిపిస్తోంది.
చూడాలనిపిస్తే వద్దు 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 చూడొద్దు, కళ్ళు మూసేసుకుంటాం మనం, చేత్తో కూడా కళ్ళు మూసేసుకుంటాం. ఇలా కళ్ళు మూసేసుకున్నట్టుగా ఆ కళ్ళు మూయటం అనేటువంటిది ఎవడు చేస్తాడట? చూసేవాడు తన యొక్క కంటిని మూస్తాడు, చూడబడేవాడి యొక్క కంటిని మూస్తాడు, చూపు ఉండేటువంటి బహిరింద్రియ శరీరం యొక్క కళ్ళు కూడా మూస్తాడు. చూసేవాడు ఈ పని చేస్తాడు, ఈ మూడు పనులు చేస్తాడు. తన కళ్ళు తను మూసుకుంటాడు, చూడబడేవాడి యొక్క కళ్ళు కూడా గట్టిగా మూసుకునే విధంగా ఆ విధంగా మూసుకుంటాడు. అతనే ఆ చూసేవాడే మూసివేస్తాడు చూడబడేవాడి యొక్క కళ్ళు. చూపు యొక్క కళ్ళు ఎక్కడైతే బొమ్మ కనబడుతూ ఉన్నదో ఆ బొమ్మ ప్రాంతంలో ఉన్న కన్నుల యొక్క దాంట్లో కూడా కన్నులు మూసివేసి చేతులు పెట్టి ఇలా చేతులు పెట్టి చూడవద్దు అనుకుని ఆ విధంగా కూర్చుంటాడు. చేతులు తీసివేసి కళ్ళు గట్టిగా మూసుకుంటాడు. ధ్యానంలో కళ్ళు తెరవకూడదు అని నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా ధ్యానంలో కూర్చుంటాడు. అప్పుడు ఏమి జరుగుతుందట? చూచేవాడు కన్ను దేనిని చూడదు, ఖాళీ ఉండేటువంటి ప్రాంతాన్ని మాత్రం ఆ విధంగా తనలో తాను అనుకుంటూ ఉంటుంది. నేను ఖాళీని, నేను ఖాళీని అనుకుంటూ ఉంటుంది. అది కూడా అనుకోకూడదు అనేటువంటి దీంట్లో విధానంలో ఉంది. ఈ కన్ను గురించి వచ్చాము. తర్వాత అనుకునే దాంట్లో కూడా నేను అనుకోకూడదు, అనుకోకూడదు, వద్దు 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 వద్దు, ఆపే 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 ఆపే. అప్పుడు ఆ విధంగా కొంతసేపు ధ్యానం చేసిన తర్వాత ఆ అనుకోవడం కూడా ఆపేస్తుంది. నేను ఖాళీని, నేను ఖాళీని అనేది కూడా అనుకోవడం ఆపేస్తుంది. అట్లా కూర్చుంటుంది మౌనంగా. అప్పుడు ఏమైందిట? చూచేవాడు చూడడు, చూడబడేవాడు చూడడు. చూసే చూపులో చూపు పోతుంది. అంటే ఆ కళ్ళు గుడ్డి కళ్ళు అవుతాయి. అంటే కళ్ళు ఉంటాయి కానీ వాడు గుడ్డివాడు, కళ్ళున్నా గుడ్డివాడు వాడు. ఈ విధంగా ఈ ధ్యాన విధానం అద్భుతాతి అద్భుతం, పరమాద్భుతంగా ఉంది. ఈ యొక్క ధ్యానం ఎట్లా ఉందంటే ఎప్పుడూ ఇటువంటి ధ్యానం చేయలేదు నా జీవితంలో, ఎప్పుడు ఇటువంటి ధ్యానం చేయలేదు. ఎప్పుడు ధ్యానం ఏం చేశానంటే ఖాళీని చూసుకుంటూ నేను ఖాళీని, నేను ఖాళీని, నేను ఖాళీని, నేను ఖాళీని, నేను ఎవడిని, నేను ఎవడిని, నేను ఖాళీని, నేను ఖాళీని అనుకోవడమే. ఇటువంటి ధ్యానం ఇదే ఫస్ట్ టైం చేయటం, ఇప్పటిదాకా చేయలే. ఆ బాల్యస్వరూప మాతా భగవానికి మాటలు రావటం, ఆవిడ చేసి చూపించడం, తర్వాత నా నోరు నొక్కడం, తర్వాత ఆపై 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 అని మూతి మీద ఇలా ఇలా నా ఇలా ఇలా ఆవిడే వచ్చి చేయటం, ఇవన్నీ నేర్చుకొని ఆ విధంగా అట్లా చేయాలి గౌనులు అని చెప్పేసి మాతా భగవాను వాళ్ళు అమ్మవారు ఉన్నారు, అయ్యవారు ఉన్నారు, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు ఉన్నారు, భగవాన్ శ్రీ ఆదిశంకరాచార్య గారు ఉన్నారు, భగవాన్ ఉండేటువంటి మరో భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు కూడా ఉన్నారు. ఇలా అందరూ ఉన్నారు. తర్వాత ముగ్గురమ్మల మూలపటమ్మ అమ్మవారు కూడా ఉన్నారు, అమ్మవారుగా వెలిసారు ఆవిడే. కాబట్టి శరీరం ఏమో చిన్నది, అక్కడ జ్ఞానమేమో మహాజ్ఞాని ఆవిడ. ఆవిడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇటువంటి జ్ఞానం ఎప్పుడు ధ్యానం నేను చేయలేదు. రెండవది చూస్తే వినేవాడు, వినబడేవాడు, వినికిడి. వినేవాడు ఒక శరీరం, వినబడేవాడు ఒక శరీరం, వినికిడి గలది ఒక శరీరం. వినేవాడు మరో అంతరింద్రియ శరీరంగా ఉన్నాడు, వినబడేవాడు మరో అంతరింద్రియ శరీరంగా ఉన్నాడు, వినికిడి గల చెవి బహిరింద్రియ శరీరంగా ఉన్నది. విందామని కూర్చుని వింటూ ఉన్నాడు, ఏదో శబ్దాన్ని ఆపుదామంటే ఆపట్ల. అప్పుడు వద్దు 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 అని అనుకుంటూ ఆ విధంగా ఒక్క క్షణం కూర్చుని చూసి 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 కొంతసేపు అయిన తర్వాత దానికి మంత్రం ఆపై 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 అనే మంత్రంతో ఇంకా తర్వాత తన యొక్క చెవిని వినేవాడు తన యొక్క చెవిని ఆ విధంగా మూసుకున్నాడు. అదే వినబడేవాడి చెవిని కూడా వినేవాడే మూసేశాడు. ఆ తర్వాత ఏదైతే వినికిడి గల చెవి ఉందో ఆ చెవిలో వేళ్ళు పెట్టుకుని ఆపాడు కూడా వినేవాడే చేశాడు ఈ పని. కాబట్టి అనగా నేను వినకూడదు అని నిశ్చయించుకుని కూర్చోవడమే ఈ యొక్క ధ్యానం యొక్క అత్యంత ముఖ్యమైన రహస్యం. కాబట్టి ఏమవుతుంది? వినేవాడు కాస్త విననివాడయ్యాడు, వినబడేవాడు కాస్త వినబడనివాడయ్యాడు. వినికిడి గల చెవి వినికిడి లేని చెవిగా మారిపోయింది. కాబట్టి ఏమైందిట? డంబు. వినని వాళ్ళు ఏమని అంటారు? వినికిడి లేనిటువంటి చెవిని ఏమంటారు? అదే అవుతుంది. డెఫ్ అండ్ డమ్ అని అంటాం, ఆ విధంగా ఉంటారు. ఇకపోతే ఇలా సాగుతోంది. చూసేవాడు చూడడు, ఖాళీ. చూడబడేవాడు చూడబడని వాడయ్యాడు, ఖాళీ. చూసే చూపులో చూపు లేదు, ఆ కన్నుంది, కన్నులో చూపు లేదు, గుడ్డివాడయ్యాడు, అందువల్ల ఖాళీ. కాబట్టి ఆ ముగ్గురు లేనివారయ్యారు. కాబట్టి మరి ఎవరున్నారు? అక్కడ ఉన్నది ఖాళీ తప్ప ఇంకేం లేదు. ఆ ఖాళీ కూడా అది ఎలా ఉన్నదో అలాగే ఉన్నట్టుగా ఆ తెలియని తెలివి, తెలియబడిన తెలివి, ఆ తెలివి లేని తెలివి, ఆ విధంగా అహం రిక్తం అస్మి అని చెప్పి ఖాళీ అనేటువంటిది అయ్యా అది కూడా తర్వాత ఉండదు. తర్వాత ఇప్పుడు ప్రారంభిస్తున్నాం అసలు సెసలైన కథ ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఇందాక ఇంట్రడక్షన్గా చెప్పాం. ఇప్పుడు చూసేవాడు చూడటం, అంతు లేకుండా జరుగుతూనే ఉంది ఎన్నాళ్ళ నుంచో. దానికి మందు మంత్రం ఆపై ఆపై ఆపై, వద్దు వద్దు వద్దు, చూడవద్దు చూడవద్దు అని కన్నుల మీద చెయ్యి పెట్టి కన్నులు మూసివేసి అలాగే ఉంటే, అంటే కన్నులు చూడకూడదు చూడకూడదు అని కళ్ళు మూసేసుకొని ఒకేసారి చెవులు మూసేసుకొని ఒకేసారి అన్నీ మూసేసుకొని శ్వాసపై ధ్యాసలో ఆ విధంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా చాలా శాంతపడేటువంటి సమయంలో చెవులు మూసేసుకొని కళ్ళు మూసేసుకొని, చెవులు మూసేసుకున్నాం, కళ్ళు మూసేసుకున్నాం, నోరు మూసేసుకున్నాం, మనస్సును కూడా మూసేసుకున్నాం. అంటే ఏదైతే అనుకుంటూ ఉందో, ఏదైతే నేను ఖాళీనే ఉన్నాను, నేను ఖాళీనే ఉన్నాను అనుకుంటూ ఉందో అది కూడా చేయకుండా, ఏమీ చేయకుండా అట్టా ఖాళీని చూస్తూ ఉంది. అది కూడా చూడకుండా ఉన్నట్లుగానే ఉన్నది, అంటే చూడకుండానే ఉన్నది, అది కూడా అయిపోయింది, మౌనంగా అట్ట ఉన్నది అట్ట. ఆ ధ్యానంలో వచ్చిన రిజల్ట్ ఏమిటంటే, ఇంత చేసి ఇంత వ్యవహారాలు చేసి చెవులు మూసుకున్నాడు, కళ్ళు మూసుకున్నాడు, నోరు మూసుకున్నాడు, ఆ తర్వాత చేతులు కదలకుండా ఉండే విధంగా ఉంచాలనుకున్నాడు. అన్ని రకాల జాగ్రత్తలతో వద్దు వద్దు వద్దు, ఆపే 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 అని అన్ని చేతుల్ని బంధనం చేసుకొని, మనస్సులో బంధనం చేసుకొని, మనస్సు అనేటువంటి సబ్జెక్ట్ వద్దు అసలు అనిపించిన చోటల్లా ఆ విధంగా కంట్రోల్ చేసుకుని, తనకు తానే కంట్రోల్ చేసుకొని, ఏమీ కదలకుండా కూర్చోవాలి, ఏమీ మాట్లాడకుండా కూర్చోవాలని నిశ్చయాలు చేసుకొని అప్పుడు కూర్చున్నాడు. అప్పుడు కూర్చుని శ్వాసపై ధ్యాసలో ఫస్ట్ కూర్చుంటాడు. ఎందుకంటే ఆ ముక్కును కూడా మూసుకోలేము కదా, ఊపిరి ఆగిపోతుంది. అందువల్ల శ్వాస నిశ్వాసాలు శాంతపడే వరకు శ్వాసపై ధ్యాస చేసుకొని ఆ గాలి అనేటువంటిది పీలుస్తూ ఉంటాం, వదులుతూ ఉంటాం. కొంతసేపు అయిన తర్వాత ఒక అరగంట గంట తర్వాత ఆ ఊపిరి చాలా నిదానంగా వస్తూ ఉంటుంది. అప్పుడు ధ్యానం చేసుకున్నప్పుడు అక్కడ తెలుస్తుంది ఎంత హాయిగా ఉంటుందో అక్కడ. ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలంటే ఇంకా ఇది పక్కన పెట్టేస్తే, చూసేవాడు చూడని వాడయ్యాడు, ఖాళీ అయిపోయాడు. ఎందుకంటే ఖాళీ అని ఎందుకన్నామంటే మొదటి అనుభవం అదే, అహం రిక్తం అస్మి అనేదే నా అనుభవం. ఇది ఎవరో గ్రంథాల్లో అనేటువంటిది నాకు అక్కర్లేదు ఆ గ్రంథాలు. నేను ఎప్పటి నుంచో ఖాళీ, the all of the space అనేటువంటి అనుభవం ఇది, ఎప్పటి నుంచో ఉండేటువంటి అనుభవం ఇది. నేను ఖాళీనే ఉన్నాను, ఎక్కడ కూర్చున్నా ఖాళీ ఉంది, బయట కూర్చున్నా ఖాళీ ఉంది, ఎక్కడున్నా ఖాళీ ఉంది, ముందు ఖాళీనే ఉంది. ఆ తర్వాతే అక్కడ ఏదుందో, ఏ వస్తువు ఉందో ఆ వస్తువులో ఖాళీ ఉన్న తర్వాతే ఆ వస్తువు వచ్చింది. ఆ వస్తువు తీసేసినా ఖాళీ ఉంది, తీసివేయకపోయినా ఖాళీ ఉంది. కాబట్టి చూసేవాడు చూడని వాడయ్యాడు, ఖాళీ అయిపోయాడు. చూడబడేవాడు చూడబడని వాడయ్యాడు, ఖాళీ అయిపోయాడు. చూసే చూపులో చూపు లేదు, గుడ్డివాడయ్యాడు. కళ్ళున్నా గుడ్డివాడయ్యాడు, ఖాళీ అయిపోయాడు. మనం నేనెవరు? ఖాళీనే అని చెప్తోంది ఆ ధ్యానంలో. ఆ నేను అనేటువంటిది కూడా అక్కడ ఎవరు అని అనుకుంటోందా? నేను అని అనుకునేవాడు కూడా అనుకోని వాడైపోయాడు. నేను అనేది లేనిది అయిపోయింది. నేను అని అనుకునేవాడు కూడా నేను అనని వాడైపోయాడు, ఖాళీ అయిపోయాడు. ఖాళీ అని చెప్పేవాడు కూడా ఖాళీ చెప్పని వాడైపోయాడు. ఖాళీ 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 అంటే అక్కడ మౌనం మౌనం మౌనం. ఆ మౌన స్థాయిలో ఉండిపోవడమే ధ్యానం. అక్కడ చెప్పుకునేవాడు లేడు, వినేవాడు లేడు, చూసేవాడు లేడు, చూడబడేవాడు లేడు, చూపు లేదు. ఈ విధంగా ప్రతి క్షణము కూడా ఆ ధ్యాన సమాధిలో అట్లా ఉంది. మాట్లాడేవాడు మాట్లాడని వాడయ్యాడు, ఖాళీ అయ్యాడు. మాట్లాడబడేవాడు మాట్లాడబడని వాడయ్యాడు, ఖాళీ అయ్యాడు. మాటలాడే మాటలు లేవు కనుక మోగవాడయ్యాడు. చక్కగా మాట్లాడదలుచుకున్నవాడైతే మాట్లాడతాడు. ఇక్కడ మాట్లాడగలిగి ఉండి కూడా మోగవాడయ్యాడు. మాట్లాడగలిగి ఉండి మోగవాడయ్యాడు, ఖాళీ అయ్యాడు. అదొక బ్రహ్మాండమైనటువంటి అనుభవం. అనుకుంటూ ఉన్నాడు నేను ఖాళీని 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 అని. చూస్తూనే ఉన్నాడు ఖాళీని, కానీ చూడని వాడయ్యాడు, ఖాళీ అయిపోయాడు. అనుకునేవాడు అనుకోని వాడైపోయాడు, ఖాళీ అయిపోయాడు. అనుకోబడేవాడు కూడా అనుకోబడని వాడైపోయాడు, ఖాళీ అయిపోయాడు. అనుకునేది కూడా అనుకోనిది అయిపోయింది, ఖాళీ అయిపోయింది. ఈ ధ్యానం కంటిన్యూగా సాగుతూ ఉండాలి. ఎంత సుఖంగా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుందో, ఆ హాయిని మనం వర్ణించలేము. ఎంత సుఖంగా ఉంటుందో కూడా వర్ణించలేము. ఆ వర్ణించడానికి ఇదే వర్ణించడం, ఇంకా అంతకన్నా వర్ణించేది ఏముంటుందిగా? చెప్తున్నాగా, ఇంత వర్ణన ఉందిగా. ఏదైతే మనం చూస్తూ ఉన్నామో అది చూడనిది ఆ ధ్యానంలో చూడండి, అక్కడ ఆ ధ్యానంలో ఉండాలి, ఎప్పుడు నిరంతరం ధ్యానంలో ఉండాలి. ధ్యానంలో ఉండకపోయినా కూడా చూడకుండా ఉండాలి అనేటువంటిది తర్వాత వచ్చే ఉపదేశం. బాల్య స్వరూప మాతా భగవాన్ గారు కూడా దాని గురించి చెప్పారు. ధ్యానంలో ఉంటేనే ఇలా ఉండటం కాదు, ధ్యానంలో ఉన్నా లేకపోయినా, ధ్యానం చేస్తున్నా ధ్యానం చేయకపోయినా నీ స్థితిలో నీవు ఉండాలి అని చెప్పేసి కొన్ని లీలలు చూపించారు. అవి తర్వాత చూద్దాం. ప్రస్తుతం మాత్రం అప్పుడు నేనెవరు? ఖాళీ. నేను అనేవాడు ఉన్నాడా? లేడు. నేను అనేవాడు నేను అననివాడయ్యాడు, ఖాళీ అయ్యాడు. ఖాళీ, ఆ ఖాళీ ఉందా? ఖాళీ అని ఉంది అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఉన్నాడా? ఉంది అనేవాడు, అనుకునేవాడు, అనుకునేవాడు అనుకోనివాడు అయ్యాడు, ఖాళీ అయ్యాడు. ప్రతి సబ్జెక్టు ప్రతి విధానం ఇదే ఇట్లాగే సాగుతుంది. మౌనంగా ఊరుకోవటమే, ఒక్క మాట కూడా బయటికి అనకూడదు, లోపల తలవకూడదు, దేన్ని చూడకూడదు. చూచేవాడు ఉంటే చూచేవాడు ఉన్నాడా? చూచేవాడు ఉన్నాడా? చూచేవాడు ఉన్నాడా అని మళ్ళీ పరిచయం దాంట్లో ధ్యానంలో పోతే కూర్చున్నా కూర్చున్నా ధ్యానం చేసినా ఏం చేసినా చూచేవాడు ఉన్నాడా? వద్దు వద్దు వద్దు, ఆపై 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 మళ్ళీ ఆ మంత్రాలన్నీ మనం ప్రయోగించుకుంటే చూచేవాడు చూడని వాడయ్యాడు, ఖాళీ అయిపోయాడు. కాబట్టి ఖాళీ అనేటువంటిది కూడా ఖాళీ అయిపోయింది. ఖాళీగా ఉన్నది, ఖాళీయే ఉన్నది అని అనుకునేవాడు కూడా ఖాళీ అయిపోయాడు. ఆ చూడబడే ఖాళీ కూడా ఖాళీ అయిపోయింది. అహం రిక్తః అస్మి అంటాను కూడా లేదు ఇప్పుడు. అహం రిక్తః అస్మి అనుకోవడానికి కూడా లేదు ఇక్కడ. మౌనానుభవమే నేను, మౌనానుభవమే నాది, నేను నాది అనేది మౌనానుభవమైనటువంటి మౌనం నేను, మౌనానుభవం నాది, నేను నాది అని చెప్పవలసి వస్తే ఆ రెండే చెప్పవలసి వస్తుంది. ఇలా చెప్పేవాడు ఉన్నాడా అంటే ఆ ఉన్నవాడు లేనివాడు, లేనివాడే మౌనం నేను మౌనానుభవం నాది అని అంటూ ఉన్నాడు అని చెప్పవచ్చునా? అందువల్లే మౌనంగా ఊరుకోవాలి అని చెప్పేసి ఇక్కడ బాల్య స్వరూప మాతా భగవాన్ మాతా మరకతశ్యామ మాతంగి అమ్మోరు తల్లి ముగ్గురమ్మల మూలపుటమ్మ ఈ భగవాన్ ఆ విధంగా పరబ్రహ్మ స్వరూపకంగా లీలలు చేసి, పరీక్షలు చేసి, శిక్షించి, క్రియలు చేసి ఈ విధంగా బాగు చేసేటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నారు. ఇది ఈ ధ్యానముల ఫలితం. ఇప్పుడు జ్ఞానేంద్రియంలో కర్మేంద్రియ జడత్వం ఉన్నదా? లేదు. అది నిరంతరం ధ్యానం చేసుకుంటూ ధ్యానం చేసుకోకపోయినా దీంట్లోనే ఇలాగే ఉండాలి. ఎంతకని ఇంకేం అక్కర్లా, ఇక చేయాల్సింది ఏమీ లేదు. ఇక జడత్వం ఉందా లేదో. ఇప్పుడు అమ్మవారు కొన్ని చెప్పారు, వాటిలోకి వద్దాం. ఇంతవరకు మాత్రం అద్భుతం, పరమాద్భుతం.